Audio Jungle.
దయచేసి ఒక్కసారి అనుభూతి చెందుతూ ఉంటే మన అనుభవపూర్వకంగానే మాట్లాడదాము, మన అనుభవంలో వచ్చిన దాన్నే మనం ముందుకు తీసుకెళ్దాము. కాబట్టి మీ అందరికీ నమస్కారము. మీకు రేపటి రెండో రోజుకు ప్రాణాహుతితో కూడినటువంటి ధ్యానం. ఇక్కడ ధ్యానం అనేది హృదయం మీద మనం చేస్తాం. ఎందుకంటే మన శరీరంలో హృదయానికి ప్రత్యేక స్థానం ఉంది. అక్కడనే మన రక్త ప్రసరణ మొత్తం జరుగుతుంది. మన దృష్టిని హృదయం మీద పెట్టినప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే మన ఆలోచనలు మన శరీరం అంతా జరిగి ఒక స్వచ్ఛమైన భావన వెళ్ళిపోతుంది. కాబట్టి హృదయం మీద దృష్టి నిలిపి ప్రాణాహుతితో కూడిన ధ్యానం చేస్తాం. ఇది ధ్యానం. ఉదయము మనం లేవగానే ధ్యానం చేయడం వల్ల ఆ రోజు కార్యక్రమాలన్నీ సమతా స్థితిలో, అంటే ఒక బ్యాలెన్స్డ్ స్టేజ్లో ఉంటాయి.
పూర్తిగా Slow. ఇప్పుడు ఆ శక్తి నెమ్మదిగా
కాబట్టి ధ్యానంతో మనం ఆ రోజును ప్రారంభించి మనం రాత్రి మళ్ళీ పడుకునే ముందు ప్రార్థనతో ముగిస్తాం.
మీ కళ్ళలోకి కళ్ళలో
అంటే కంప్లీట్గా ఆ రోజంతా అక్కడ అయిపోతుంది.
ఇప్పుడు ఆ శక్తి నెమ్మదిగా మీ ముఖభాగమంతా ప్రసరించుతుంది.
అంటే ధ్యానము ప్రార్థనతో మొదలుపెట్టి రోజంతా మన కార్యక్రమాలు మనం చేసుకుంటూ చివరికి మనం పడుకునేటప్పుడు ఒక చిన్న ప్రార్థన ఉంటుంది.
చాలా చల్లదనాన్ని కలిగిస్తుంది.
ప్రార్థన అంటే భగవంతునితో మాట్లాడుకునేటువంటి ప్రక్రియ.
చాలా ప్రశాంతంగా
అది మనం పడుకునే ముందు ఆ భగవంతునితో మాట్లాడుకొని ఆ రాత్రంతా ఒక యోగ నిద్రలాగా మనం నిద్రపోతాము. మామూలు నిద్ర కాకుండా యోగ నిద్రలాగా పోతాం.
ఇప్పుడు ఆ శక్తి
ధ్యాన సాధన చేస్తూ ఉంటే మన లోపల మార్పుల్ని మనమే చూడొచ్చు. కాబట్టి ధ్యానం మన జీవితంలో ఒక భాగం కావాలి. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు మీరు దీన్ని అటెండ్ చేస్తే 3 రోజుల ధ్యానానుభూతి, అది కూడా ప్రాణాహుతి ప్రక్రియ. అలానే అనుభవపూర్వకంగా మీరు ధ్యానం నేర్చుకొని మనం రెగ్యులర్గా మన జీవితంలో ఒక భాగం చేసుకుంటూ ఉంటాం.
చూడడం అనేది ఫస్ట్ టైం. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్రోగ్రామ్, ఈసారి ఒక మెడిటేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి, కండక్ట్ చేయాలి అని లక్కీగా ఈ బ్రదర్ అక్కడి నుంచి ఈ అమ్మాయిని కూడా మన జమ్మికుంట అమ్మాయి టీచర్ అన్నమాట.
గురించి అంటే సో ఫైనల్గా మీకు మంచిగా అనిపించిందా? అనిపించింది కదా. రెండో రోజు కార్యక్రమానికి మూడో రోజు కార్యక్రమం. ఇప్పుడు పూర్తిగా మీరు ఒక ప్రశాంతమైన స్థితిలో ఒక మీ దృష్టిని హృదయం వైపుకు తీసుకొని పోండి.
రీసెంట్గా 1 month back వచ్చారు. And he is very much interested to come here and conduct a program. అట్లా చాలాసార్లు అడిగారు. అడిగితే సరే పెడదాము, మనం కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా అనేసి మిగిలిన మా అభ్యాసీస్ వాళ్ళందరూ కూడా పెడదాం పెడదాం అని అంటే సరే ఈ ప్రోగ్రామ్కి అందరికీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడిటేషన్ అంటే ఏంటి, ఆ రుచి చూపించాలి అన్న ఆలోచనే ఎక్కువ ఉంటుంది.
అక్కడ అనంతమైన శక్తి దాగుంది. ప్రేమతో హృదయపూర్వకంగా నెమ్మది నెమ్మదిగా మీ హృదయం లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించండి.
సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Please start meditation.
Thank you.